Hi friends, welcome to our channel. మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే దుర్గామాత నవరాత్రులు వస్తున్నాయి కదా, దానికోసం విగ్రహాన్ని అయితే సెలెక్ట్ చేయడానికి అయితే వచ్చారు. విగ్రహాలు అయితే చాలా పెద్ద పెద్దగా అసలు ఉన్నాయి. ఈ విగ్రహాలు అయితే సుజాత ఆంటీ అని ఉంటుంది. ఆ ఆంటీకి అయితే నచ్చేసాయి అన్ని విగ్రహాలు. చూస్తుంది చాలా ఎగ్జైట్గా చూస్తుంది. అసలు ఆంటీ వాళ్ళందరూ ఏది సెలెక్ట్ చేయాలని చూస్తున్నారు. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి అసలు. జానిగాడు కూడా విగ్రహాలు అయితే సెలెక్ట్ చేస్తుండు. అసలు చాలా క్యూట్గా అనిపిస్తుంది అది అట్లా విగ్రహాలు సెలెక్ట్ చేస్తుంటే.
చూడండి ఎంత క్యూట్.
మా మమ్మీ చూడండి అసలు చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది అసలు విగ్రహాలు అయితే సెలెక్ట్ చేస్తుంటే. ఇప్పుడు 9 రోజులు నవరాత్రులు ఉంటాయి కదా, అసలు మా మమ్మీ పీస్ఫుల్గా అసలు చాలా ఎగ్జైట్గా ఎంజాయ్ అయితే చేస్తుంది. ఫైనలీ అయితే ఈ గ్రీన్ కలర్ అమ్మవారు విగ్రహాన్ని అయితే సెలెక్ట్ చేశారు. ఆంటీ వాళ్ళందరూ మొక్కుతున్నారు అసలు ఇది విగ్రహం అయితే సెలెక్ట్ చేశారు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మరి బాయ్. అందరు మంచిగా ఉండండి.